ఇట్టి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు మరియు చిరుతల రామాయణ రామాయణ కళ్యాణ బృందం సభ్యుల అందరికీ మరియు మా గురువు ఎండల మల్లారెడ్డి గారికి, మాకు అతిథి గురువు అయినటువంటి సత్తార్ గారికి, గ్రామ ఎంపీటీసీ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకు, చైర్మన్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. చిరుతల రామాయణం అనే కార్యక్రమం ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం. ఆధ్యాత్మిక కార్యక్రమం అనేది అన్ని గ్రామాలలో చేయాలంటే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ కార్యక్రమానికి ఎంతో ఇబ్బందులు కూడా, ఇబ్బందికరమైన సమస్యలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి వాటన్నింటినీ ఎదుర్కొని మన గ్రామంలో నాకు తెలిసి మన పూర్వ ప్రజలు కూడా చాలామంది వేసినారని మీరు చెప్పారు, మేము విన్నాం. అయితే ఎట్టి
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ की పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ పరబ్రహ్మ పరమేశ్వర
బ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదా శివ.
పరంజ్యోతి పరాత్పర భక్త పవన ప్రకాశ వరదాయక సకల లోక వాంఛిత
హలో హలో.
పాహి మా పాహి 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 మా పాహి పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదా మహేశ్వర మహారాజ్.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ. బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీ కడ ఇష్ట కామ్యములు తీర్చే గణపతి. కరుణను కురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ.
శ్రీలక్ష్మి తోడ పాలకడలి అనగా పాలసముద్రం పైన శేషపాన్పు పైన పడుకో ఉండగా భృగు మహర్షి అనేటైనే నేను నాకు తెలిసిన విద్య మా గురువుగారు నాకు చెప్పింది. ఎవరైనా తెలిస్తే తప్ప నేను తెలియకుండా ఏదైనా వాగితే మన్నించండి. ఆ శ్రీమన్నారాయణుడి వద్దకు పోతానని చెప్పి వచ్చి పోతే ఆ శ్రీమన్నారాయణుడు ఏమని చెప్పాడు వాళ్ళిద్దరు ద్వారపాలకులకు, ఒరే సేవక, నేను ఏకాంత సమయంలో ఉన్నాను, ఎవరు వచ్చినా లోనికి రానియద్దని చెప్పారు. అప్పుడు ఈ యొక్క భృగు మహర్షి పోతే వారిని అడ్డగిస్తే, అరే మీరు రాక్షసులైపోదురు గాక అని శపించారు. అయ్యా మేము చేసిన తప్పేం లేదు కదా, మాకు ఈ శాపం ఎందుకు, మేము నీ పాదాల చెంతనే ఉండేవాళ్ళం కదా, ఎప్పుడు నీ పాద పూజ సేవ చేసుకునేటోళ్ళం కదా, అనునిత్యం నీ దర్శనం లేనిది మేము బతకలేమే అని అంటే అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏమన్నాడండి, నాయనలారా ఆ యొక్క మునీశ్వరుని శాపానికి తిరిగి ఉండదు, అయినా నేను ఒక అవకాశం ఇస్తున్నా, ఏడు జన్మలో మిత్రులుగా వస్తారా, మూడు జన్మలో శత్రువులుగా వస్తారా కోరుకోండి అంటే, అయ్యా ఏడు జన్మల దాకా మేము ఉండే అంత ఓపిక మాకు లేదు, నిన్ను చూడకుండా ఏడు జన్మలు మేము ఎత్తలేము, ఏడు జన్మల వరకు ఉండలేము, మూడు జన్మలు రాక్షసులు అయి పుట్టినా శత్రుత్వంగా అయినా నీ మూడు జన్మలనే వస్తామని చెప్పి మూడు జన్మలే కోరుకొని అప్పుడు రావణ కుంభకర్ణాదులుగా, శిశుపాల దంతవక్తులుగా, మరి హిరణ్యాక్షుడు హిరణ్యకశ్యపునిగా అవతారం దాల్చి ఈ యొక్క భూమిపైన రాక్షసులే జన్మించి ఆ రెండు వందల అరవై నాలుగు యుగాల పూర్ణాయుషును ఆ శివాశంకరుని మెప్పించి ఆ దశకంఠుడు పది తలల రావణుడు రెండు వందల అరవై నాలుగు యుగాలు అంటే ఒక యుగానికి ఎన్నే సీతరను వంద సంవత్సరాలు, అట్లా రెండు వందల అరవై నాలుగు యుగాల ఆయుష్ తీసుకొచ్చుకొని ఇక నాకు నాకు కష్టం ఎక్కడిది, నాకు సావు ఎక్కడిది, నన్ను ఎవరు చంపుతారు రెండు వందల అరవై నాలుగు యుగాలు అయ్యాక అని చెప్పి వాడు చేసే పాపానికి అడ్డు అదుపు లేకుండా పోతే ఆ పాపాన్ని మోయలేక ఆ భూదేవి ఆ యొక్క నారద భగవాను దగ్గరికి పోయి, నారదా నేను ఏమి చేయనయ్యా, ఆ దుర్మార్గుడైన రావణుడు రెండు వందల అరవై నాలుగు యుగంలో పూర్ణాయుషుని కొని తెచ్చి వాడు చేసే పాపభారములకు అడ్డు అదుపు లేకుండా పోయినది అని ముత్తుకుంటే ఏమని సెలవిచ్చాడు? అయ్యా అమ్మా తల్లి, లెక్క రాసిన వానికే తెలుస్తుంది, అప్పు తెచ్చిన వానికే తెలుస్తుంది. అదేవిధంగా నీకు మూడు జన్మలల్లా శత్రుత్వంగా కావాలన్నా, ఏడు జన్మల మిత్రుత్వంగా కావాలన్నా ఆ నారాయణమూర్తి దగ్గరికే పోయి నీ యొక్క మొరగెట్టుకో తల్లి, నీ యొక్క మొరగెట్టుకో తల్లి.